హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. సండే అండి, సండే వ్లాగ్ అనమాట. సండే అంటే గుర్తుకొచ్చేది మటన్, చికెన్, ఇలా నాన్ వెజ్ గుర్తుకొస్తుంది కదా. ఈరోజు మా ఇంట్లో కూడా చికెన్ అనమాట. చికెన్ తీసుకొచ్చాడు. పిల్లలు అడుగుతారు కదా, ఖచ్చితంగా అయితే ఏదో ఒకటి అయితే తెచ్చుకుంటాం అనమాట. సంగటికి అయితే పెట్టేసినాను. పొద్దున్నే లేచిన అంటే ఈరోజు రెడ్డికి స్కూల్ లేదు కదా. నిజమండి, రెడ్డికి స్కూల్ ఉన్నాయంటే పనులు కూడా తొందరగా అయిపోతుంది అనమాట. రెడ్డికి స్కూల్ లేదు కదా, కొంచెం లేయడమే లేటుగా లేస్తాను. పిల్లలు పట్టుకొని చేసే కొద్దీ వంట అన్నీ కొంచెం లేట్గానే అయినాయి అనమాట ఈరోజు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే బాగుందండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి సంగటి పెట్టేసాను, సంగటి అయితే అయిపోయిందనమాట. ఇంకా మా ఆయన అయితే చికెన్కి అయితే పోయినాడు. ఇంకా చికెన్ తీసుకొచ్చే లోపు రాగులు అయితే రాగిపిండి అయితే లేదనమాట. ఈ బకెట్ నిండా మేము ఒక 7-8 నెలలు అవుతుందన్నమాట రాగులు కొనుక్కున్నానండి. షేర్ వచ్చేసి 50 రూపాయలు అనేసి 10 షేర్లు తీసుకున్నాను అనమాట. రాగులు పడి అంటాం కదా, పడి వచ్చేసి 50 రూపాయలు అనమాట. 10 తీసుకున్నాను నేను. అంటే కొనుక్కునే రాగి పిండి ఎంత వస్తుందండి, ప్రతిసారి 5 రూపాయల ప్యాకెట్ 10 రూపాయలు అనమాట. అవి కొంచెం వస్తుంది అందులో, అవి కొంచెం ముగ్గాసన పురుగు అని ఉంటుంది అనమాట, సరిగ్గా ఉండదు. ప్రతిసారి అంగడి పోయి కొనుక్కునే దాని బదులు ఓసారి ఇలా తెచ్చుకున్నామంటే ఉంటాయి కదా అనేసి 10 సేర్లు తీసుకున్నాను అనమాట. ఒక 2 సార్లు ఆడిచ్చినాను, అయిపోయింది అనమాట. ఇంక కొన్ని ఉన్నాయి, ఇంకా మళ్ళీ రెండు ఆడిచ్చి రెండు ఏం పెడతావులే అనేసి ఇంకా అన్ని చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇవి కొంచెం పండిన రాగులే కాబట్టి అడుగున కొంచెం ఇసుక ఉందన్నమాట, అందుకనేసి ఇంకా నీట్గా చేస్తున్నాను. నాకు అంతగా చేసేది కూడా రాదండి, కానీ కొంచెం లేట్ అవుతుంది అనమాట నాకు చేయాలంటే. కొంచెం పొట్టు అదంతా మిషన్ మామూలుగా పండిన రాగులు కాబట్టి అది పొట్టు ఉంది అనమాట. అది ఇసుక అంతా నేమేసి ఇంక అన్ని బగడికి వేసేసినాను అనమాట. ఈరోజు సండే కదా, తినేసి ఆయన కొంచెం మిషన్కి వేయించుకొని వస్తాడులే అని చేసి పెట్టినాను అనమాట. రాగిపిండి కొనుక్కొచ్చుకునే రాగిపిండికి దీనికి చాలా వారా అండి. ఇదైతే మనం ఎంత కావాలంటే అంత. నేను కొంచెం ఏంటంటే కొనుక్కునే రాగిపిండితో అయితే వంట చేయలేను అనమాట. 5 రూపాయల ప్యాకెట్ నాకు ఎటు చేయాలన్నమాట. రోజుకు 2-3 తెచ్చుకునే దానికన్నా ఇలా రాగులని నేను ఆ రోజు ఊళ్ళో పండింటే తీసుకున్నాను అనమాట. నేను ఏంటంటే రాగిపిండి కూడా ఎక్కువ వేసి సంగటి గెలుకుతాను అనమాట, అందుకే అదే అలవాటు. అందుకనేసి ఇంక అన్నీ చేసేసి పెట్టినాను అనమాట. ఎంత ఉన్నదో చూడండి ఆ కొన్ని రాగులలోనే మొత్తం అన్నీ చేసేసి బగడీకి అయితే మూత పెట్టేసాను. అడుగుని చూడండి ఆ ఇసుక ఎంత ఉన్నదనమాట. చిన్నగా చేసే కొద్దీ కొంచెం అంతలేక మా ఆయన చికెన్ తీసుకొచ్చాడు అనమాట.
ఇక్కడ చికెన్ చేసేసి సంగటి అనమాట. నేను చికెన్ లేక సంగటే బాగుంటుందండి, అన్నం లేకన్నా. అప్పుడప్పుడు చేసుకున్నామంటే కొంచెం పులుసు పెట్టేసి సంగటి బాగా టేస్ట్ అనమాట. మా రెడ్డి సంగటి వద్దంటాడు అనమాట ఒక సైడు, కానీ మనకి ఇది తినిపించేసాను అనేసి సంగటి అయితే పెట్టేసాను. సంగటి అయిపోయింది. ఇక్కడ మా రెడ్డికి కొంచెం కలర్ రైస్ కలర్ రైస్ అంటాడు అనమాట, వాడు అడుగుతాడు అనేసి అదే పనిగా అన్ని కలర్ రైస్ లేక కూడా తీసుకొచ్చాను అనమాట. కొంచెం అల్లం, కొత్తిమీర, పుదీనా అన్నీ తీసుకొచ్చాను. కొంచెం మట్టి మట్టి ఉన్నాయనేసి అన్నీ కడిగేసి కొద్దిసేపు ఆరబెట్టేసినామంటే ఆరుతాయి. తర్వాత కట్ చేసుకొని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ అల్లం కూడా తీసుకొచ్చినాడండి. కొన్ని తెలవాయలే సరిపోవు కదా దంచి వేయాలంటే, కొన్ని తెలవాయలు తక్కువ అన్నీ అల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనేసి మసాలా లేక కూడా ఆడిచి పెట్టచ్చు అనేసి కొంచెం అల్లం ఎక్కువ వేద్దామంటే తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా అవన్నీ అలా చాట్లో వేసి కడిగేసి పెట్టేసాను. తేమంతా ఆరిపోయిన తర్వాత కట్ చేసి పెడదాంలే అనేసి ఇక్కడ వచ్చేసి చికెన్కి వేస్తున్నాను. చికెన్ కొంచెం లేట్గా తెచ్చే కొద్దీ కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా వంట సంగటి అయితే ఒక సైడ్ అయిపోయిందనమాట. ఇంకా చికెన్ వేసేసి చేసేసుకొని హాట్ హాట్గా తినడమే అనమాట. ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు, చాలామంది చూస్తున్నారు బట్ మర్చిపోతున్నారేమో. లైక్ చేసినానంటే నా వీడియో చాలామందికి వెళ్తుందండి. మీరు అలా కూడా ఫేవర్ చేసినట్టు అయిన వాళ్ళు అవుతారనమాట. ఇక్కడ వచ్చేసి సంగటి ఒక పక్క అయిపోయిందనమాట. నాకేంటంటే సంగటి ఇలా కుక్కర్లో మెత్తగా చేసుకోవడం అలవాటు అనమాట. ఒక 2 సార్లు బటన్ వేసినామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా చూడండి రాగిపిండి అయిపోయింది అనమాట కరెక్ట్గా. అనుకనుక కొంచెం నేను ఈరోజు కొంచెం రాగిపిండి తక్కువ ఉందన్నమాట, అందుకనేసి కొంచెం తక్కువే వేసి చేస్తున్నాను. లేకపోతే నేను కొంచెం కొంచెం తెల్లగా అలా చేసుకోవడం అలవాట్లేదనమాట. నల్లగా ఎక్కువ వేసుకొని బాగా సంగటి గెలుక్కోవడం అలవాటు అనమాట. కొంచెం చికెన్ లేకి కొంచెం సంగటి అనుకనుగ్గా ఉంటేనే కొంచెం అద్దుకొని తిన్నామంటే బాగుంటుంది అనమాట. మా ఇంట్లో రోజు ఇలాగే చేసేస్తాను సంగటి. అలా అయితే గెలికేసాను. ఒక పక్క చికెన్కి వేసేసాను అనమాట. చికెన్ కొంచెం నీళ్ళు ఊరాలి కదా, మొత్తము చికెన్ అంతా చికెన్లో నీళ్ళంతా బయటకు వచ్చేసి బాగా ఆవిరైపోయినంత వరకు బాగా అలాగే పెట్టినామంటే చికెన్ టేస్ట్ కూడా అండి. చూడండి ఎన్ని నీళ్ళు ఉంటాయో ఆ నీళ్ళన్నీ మొత్తం చికెన్లో ఆవిరైపోవాలన్నమాట. తర్వాత మనం మసాలా వేసినామంటే చికెన్ టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను ఒక పెద్ద అల్లం ముక్క, కొన్ని తెల్లవాయలు మొత్తం రోట్లో దంచుకొని వచ్చినాను.
ఇక్కడ వచ్చేసి చూడండి, మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి అనమాట. చికెన్లో నీళ్ళన్నీ ఆవిరైపోయి నూనె మాత్రం తేలాలన్నమాట. అప్పుడు మనం మసాలా వేసుకున్నామంటే చికెన్ టేస్ట్గా ఉంటుంది. నిజం మంచి చికెన్ కొట్టించుకున్నామంటే చికెన్ బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి అంటే ఫ్రెష్ చికెన్ అనమాట. కొంచెం కోళ్ళను ఫ్రిడ్జ్లో పెట్టి అలా చేసుకునే చికెన్ అయితే అంత టేస్ట్ ఉండదు. అప్పుడప్పుడే మనం ముందరే కొడతారు కదా కోడిని వచ్చేసి, అలా చికెన్ అయితే బాగుంటుంది అనమాట. అల్లము తెల్లవాయి అది పేస్ట్ వేసేసి కొంతసేపు బాగా వేంపేసాను అనమాట. తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఒక టమోటా వేసి ముందు తిరువాత పెడతాం కదా, అప్పుడే నేను కొంచెం పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఉప్పు పసుపు వేసి ఏం చేసిన అనమాట. తర్వాత ఇంకా మసాలా ఒక స్పూన్నర కారం, ఒక స్పూనున్నర ధనియాల పొడి వేసేసి బాగా ఏంచేసి కొన్ని నీళ్ళు వేసేసిన అనమాట. ఉడికిచ్చేసి లైట్గా పులుసే పెట్టినాను. మధ్యాహ్నం కలర్ రైస్ లేకుంటుంది, ఇప్పుడు సంగటి లేకుంటుంది లేసి లైట్గా పులుసు పెట్టినాను అనమాట. ఇంకా వేడివేడిగా 9 అయిపోయింది అనమాట ఈరోజు కూర అయ్యేసరికి. ఇలా చూడండి, హాట్ హాట్గా పెట్టేస్తున్నాను అనమాట. మా చిన్నమ్మ కూడా వచ్చింది రెడీగా, ఆమెకు ఒక ముద్ద వేసేసినాను, మా ఆయనకు ఇలా పెట్టేసాను అనమాట. వేడివేడిగా అది ఉడుకుతూ ఉండగానే ఇంకా చిక్కి పడుతుంది అనేసి అందరికి పెడుతున్నాను అనమాట ఇక్కడ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా ఈరోజు చికెను సంగటి మా ఇంట్లో అనమాట. సంగటి మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మాకు పిల్లలు ఉండేదాన్ని ఏదో ఒకటి అయితే ఉండాల్సిందే అనమాట. ఇంకా మా రెడ్డి చికెన్ చికెన్ అని అడుగుతాడు అనమాట. ఇంకా మా పిల్లలకు అందరికీ పెట్టేస్తున్నాను అనమాట. మా రెడ్డి సెల్లు చూస్తున్నాడు. వానికి ఏంటంటే సంగటి పెద్దగా ఇష్టం ఉండదు, కానీ సంగటి మంచిది అనేసి బలవంతంగా పెడతాను అనమాట. వాడు సంగటి వద్దు వద్దు అని ఏడుస్తున్నాడు. మా చిన్నోడు ఏదైనా తింటాడండి, వాడు రోయింపు చేయడు అనమాట. మా రెడ్డితోనే అది వద్దు ఇది వద్దు అంటానే ఉంటాడు అనమాట. నాకు వద్దు నాకు వద్దు అని ఏడుస్తున్నాడు చూడండి. మనకి ఏం చేద్దాం, కొద్దిసేపు సెల్లు పెట్టేది తినిపించేస్తాను అనమాట. వీళ్ళందరికీ తినిపించేసి నేను ఇంకా సండే వచ్చే కొద్దీ నాకు పని ఎక్కువ అయిపోతుందండి. ఒక 2-3 రోజుల నుండి జాకెట్లు కూడా కుట్టలేదనమాట. ఇలా వీడు నిన్న శనివారం లేదనమాట, ఈరోజు ఈయన చూసుకునే సరిపోతుంది సగం టైం అంతా. చూడండి ఇలా 9 అయిందని ఏం కడుక్కొని తినేసరికి 10 అవుతుంది అనమాట. ఇవన్నీ బోకులు కడిగి ఈ పనులు చేసుకునే మళ్ళీ మధ్యాహ్నం వంట, ఇవన్నీ కడిగేసుకునే కొద్దీ మళ్ళీ సాయంత్రం వంట, ఇలానే సరిపోయిందనమాట. తినేసి పోయి మిషన్ ఆడించుకొని వచ్చినాడు. అన్నీ వేటిగా వేసేసి ఇంకా బాక్సులకి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం వాడుకుని అనేసి పక్కన పెట్టేసాను అనమాట. మనం ఒక బాక్స్కి వేసేసి నేను రెండుగా వేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెద్దదైతే పట్టదులే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పురుగు కూడా పట్టదని ఎన్ని రోజులు ఉన్నా కొంచెం పక్కన పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. మెత్తగా ఆడిచ్చేసుకొని వచ్చినాడు. ఒక పని అయితే అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సండే వ్లాగ్ ఇది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.